పాస్పోర్ట్కి సంబంధించినటువంటి నిరభ్యంతర పత్రం జారీ విషయంలో తమ ముందు హాజరయ్యి ఇరవై వేల రూపాయల సొంత పూచీకత్తు సమర్పించాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆదేశిస్తూ విజయవాడ ప్రత్యేక కోర్టు ఎంపీ ఎమ్మెల్యేల మీద కేసును విచారించే న్యాయస్థానం ఇది. వాళ్ళు విధించినటువంటి షరతు విషయంలో జోక్యానికి హైకోర్టు నిరాకరించింది. న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలకు ఎవరైనా కట్టుబడి ఉండాల్సిందేనని ప్రజా జీవితంలో ఉన్నటువంటి పిటిషనర్ జగన్ కి ఈ విషయం బాగా తెలుసని వ్యాఖ్యానించింది. విజయవాడ ప్రత్యేక కోర్టులో దాఖలైనటువంటి పరువు నష్టం కేసు రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్ లో ఉన్న సంగతి తెలిసిందే. ఇదే కేసు విచారణలో సహనిందితుడిగా పాల్గొంటున్నటువంటి జగన్ కి తెలుసుంది. ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణలో జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారని భావించడం సహజమని తెలిపింది. పరువు నష్టం కేసులో అలా జరగలేదంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి తరఫున న్యాయవాది ప్రత్యేక కోర్టులో వకాలత్తు దాఖలు చేసి పాస్పోర్ట్ విషయంలో ఎన్ఓసి కోసం పిటిషన్ వేశారని గుర్తు చేసింది. ప్రత్యేక కోర్టు షరతు విధించడంతో హైకోర్టు ఆశ్రయించారని తెలిపింది. దీన్ని బట్టి చూస్తే తనకు అవసరమైనప్పుడు మాత్రమే జగన్ న్యాయ విచారణ ప్రక్రియలో పాల్గొంటున్నట్లుందని ఆక్షేపించింది. పరువు నష్టం కేసులో సమన్లో అందుకున్నట్టుగా తనకు పూచికత్తు సమర్పించాలని న్యాయస్థానం ఆదేశించడం లేదని జగన్ వాదన సరికాదని పేర్కొంది. సమన్లు అనేవి కేసు పెండింగ్ లో ఉందని తెలియజేసి విచారణ ప్రక్రియలో పాల్గొనేందుకు ఇచ్చే సమాచారం మాత్రమేనని తెలిపింది. పరువు నష్టం కేసు గత ఐదేళ్లుగా పెండింగ్ లో ఉందని జగన్ కి తెలుసని న్యాయవాది నియమించుకుని సానుకూల ఉత్తర్వులు కూడా పొందాలని గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో సమన్లు అందలేదని వాదనతో ఎలాంటి ప్రయోజనం ఉండదని తేల్చి చెప్పింది. కోర్టు విచారణ ప్రక్రియకి లోబడి ఉన్నానని ఓవైపు చెప్తూనే మరోవైపు పూచీకత్తు సమర్పించాలని ప్రత్యేక కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని జగన్ ప్రశ్నిస్తున్నారని తప్పుపట్టింది. కోర్టుకు హాజరైతే భద్రతాపరమైన ఇబ్బందులు ఎదురవుతాయని జగన్ చెప్తున్నారు. రాజకీయ ప్రముఖుల కేసును విచారించే విజయవాడ ప్రత్యేక కోర్టు వద్ద ఇలాంటివి సర్వసాధారణమేనని కోర్టు వ్యాఖ్యానించింది. కోర్టు ఉత్తర్వులు సాఫీగా అమలయ్యేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం న్యాయస్థానం వద్ద తగిన ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఈ నేపథ్యంలో పూచీకత్తు నిమిత్తం ప్రత్యేక కోర్టు విధించిన షరతు కఠినమైనది కాదని, ఆ విషయంలో తాము జోక్యం చేసుకోవాల్సిన అవసరమే లేదని తెలిపింది. జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ల కాల పరిమితిలో పాస్పోర్ట్ జారీకి ఎన్ఓసి ఇవ్వాలని విజయవాడకు సంబంధించినటువంటి ప్రత్యేక కోర్టు ఆదేశాలు ఇచ్చింది. పూచీకత్తు తదితర అంశాల్లో విధించినటువంటి షరతులను సమర్థించింది. ప్రత్యేక కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని పాక్షికంగా సవరించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విఆర్కే కృష్ణసాగర్ రీసెంట్ గా ఈ మేరకు తీర్పు ఇచ్చారు. విజయవాడలోని ప్రత్యేక న్యాయస్థానం పాస్పోర్ట్ వ్యవహారంలో ఎన్ఓసి ఇచ్చేందుకు స్వయంగా హాజరై పూచీకత్తు సమర్పించాలని ఏడాది కాలానికి మాత్రమే పాస్పోర్ట్ జారీకి ఎన్ఓసి ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ జగన్ హైకోర్టులో వ్యాఖ్యలు దాఖలు చేశారు. ఇటీవల జరిగిన విచారణలో ప్రభుత్వం తరఫున ఎం లక్ష్మీనారాయణ, జగన్ తరఫున సీనియర్ న్యాయవాది పునవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. అయితే కోర్టు జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ల పాటు అనుకూలంగా పాస్పోర్టు రెన్యువల్ చేయమని అధికారం ఇచ్చినా కూడా ఖచ్చితంగా కింద కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ఎట్టి పరిస్థితుల్లో పక్కన పెట్టే పరిస్థితి లేదనేటువంటి భారీ షాక్ ఆయనకి ఇచ్చింది. మన ఛానల్లో ఏదైనా మీ బిజినెస్కి సంబంధించినటువంటి యాడ్ వేయాలి అనుకుంటే, ఏదైనా ప్రకటన వేయాలి అనుకుంటే నెల రోజుల పాటు వేస్తాము ప్రకటన. దానికి సంబంధించిన రేట్లు అవి మనం మాట్లాడుకుందాం. కింద మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ సంబంధించినటువంటి ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. దాంట్లో మనం ఎంత ఛార్జ్ చేస్తాం ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాం.